Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. మీ ఆరోగ్యం మా బాధ్యత అనే శీర్షికలో ఎన్నో రకాలైనటువంటి హెల్త్ అప్డేట్స్ని ఒక సామాన్యులు కూడా అర్థమయ్యే రీతిలో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేకాకుండా ఈ వైద్య రంగంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖుల్ని, వాళ్ళు చేసేటటువంటి సేవా కార్యక్రమాలను కూడా గుర్తించి వాళ్ళకి మరింత ప్రోత్సాహాన్ని కలిగించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు డాక్టర్ సింగం శ్రీనివాసరావు గారు, మ్యాగ్నిస్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఎండి, వెయ్యికు పైగా హెల్త్ క్యాంప్స్లను పెట్టి ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ రంగాలతో ఎన్నో ప్రశంసలను అందుకున్నటువంటి వాళ్ళని ఈరోజు మా స్టూడియోకు పిలిచి వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను కూడా మీ ముందుంచాలన్నదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. డాక్టర్ సింగం శ్రీనివాసరావు గారు, నమస్కారం అండి. నమస్తే.
నమస్తే అండి.
సో యాక్చువల్గా మీరు థౌజండ్ హెల్త్ క్యాంప్స్ ఇంత షార్ట్ టైంలో పెట్టారని మాకు తెలియగానే, ఇంత అంటే మీకున్నటువంటి బిజీ లైఫ్లో, అంటే రెడ్ క్రాస్లో మీరు ఒక సీనియర్ లెవెల్ పొజిషన్లో ఉన్నారు, లయన్స్ క్లబ్లో ఒక డయాబె డయాబెటిక్ చైర్పర్సన్గా ఉన్నారు.
డయాబెటీస్ చైర్పర్సన్.
అట్లాగే మీ బిజినెస్ ప్రొఫెషన్ ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పెట్టుకుని మీ డయాగ్నోస్టిక్ సెంటర్ రన్ చేస్తూ కూడా ఇటువంటి థౌజండ్ హెల్త్ క్యాంపులు పెట్టారు అని అంటే ఎంతో సేవా దృక్పథంతో ఉంటే కానీ ఈ యొక్క ఇనిషియేటివ్ అనేటువంటి జరగదు.
ఎస్ అండి.
అంటే ఈ యొక్క థౌజండ్ హెల్త్ క్యాంప్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
Sir, thank you very much. Prime న్యూస్కి many thanks for giving this opportunity to say about my Magnis Diagnostics and thousand camps ఎలా చేశామని చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు మెనీ మెనీ thanks అండి. అయితే ముఖ్యంగా ఉద్దేశం అంటే నేను ఎంఎస్సి ఇమ్యూనో డయాగ్నోస్టిక్స్లో చేశాను, తర్వాత ఎంబీఏ చేశాను, తర్వాత హానరరీ అంటే పిహెచ్డి వర్క్ చేసి honorary degree also doctorate award వచ్చింది. సో ముఖ్యంగా I was అంటే ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో స్టడీస్ కంప్లీట్ కాగానే సేమ్ డయాగ్నోస్టిక్ ఫీల్డ్ ఫీల్డ్లోనే మల్టీనేషనల్ లెవెల్లో జాబ్ రావడం జరిగింది. జా అలా అంటే మల్టీనేషనల్ డయాగ్నోస్టిక్ కంపెనీలో మెయిన్ ఏంటంటే హాస్పిటల్ కన్సల్టెంట్గా ఉండడము, డయాగ్నోస్టిక్ కన్సల్టెంట్గా ఉండడం, వాళ్ళని డెవలప్ చేయడం, అంటే వాళ్ళ ఆటోమేషన్ డయాగ్నోస్టిక్స్ని మెయిన్ మేము సెటప్ చేస్తాం.
ఓకే
సో ఆ ఫీల్డ్లో నేను almost more than twenty five years experience ఉందండి మనకి. సో చేస్తూ చేస్తూ ఒక చేస్తున్న రోజుల్లో అంటే ప్రతి హాస్పిటల్ సీఈఓతోని మాకు అనుబంధం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతోని కూర్చొని వాళ్ళ డెవలప్మెంట్కి ప్లాన్ ఇస్తాము, ప్లస్ అందులో కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తాము. అలా ఎలా చేయాలి కన్సల్టెంట్ అంటే పేషెంట్స్కి how to means అంటే డయాగ్నోస్టిక్స్ ఎంత బాగా చేస్తే వాళ్ళు తొందరగా ప్రోగ్రా క్యూర్ అవుతారు అనేది మేము అప్డేట్ చేస్తుంటాం వాళ్ళకి ఎప్పుడు.
ఓకే.
అలాంటి చేస్తున్న ఒక రోజుల్లో ఒక రోజుల్లో ఒక హాస్పిటల్ సీఈఓ నుంచి మాట్లాడి బయటకు వచ్చి రాగానే మా అంటే I'm from Medak అండి.
ఓకే.
మెదక్ ఒక మారుమూల గ్రామం, రాయన్పల్లి అనే గ్రామం మా గ్రామం. సో ఆ ఊరి వాళ్ళందరూ బయట నిలవడం జరిగింది. అంటే ఎందుకు వచ్చారు ఇక్కడికి అంటే, సార్ మా అంటే మా ఊరు అతను చాలా చావు బతుకుల్లో ఉన్నాడు ఆపరేషన్కి, సో కొంచెం హెల్ప్ చేయండి అంటే అప్పుడు ఇమీడియట్గా అక్కడ వెళ్ళి సీఈఓతో మాట్లాడి ఆ ఆపరేషన్ కావాల్సిన అన్ని అన్ని అరేంజ్ చేసి ప్లస్ వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇచ్చి వాళ్ళను మంచి అంటే నయమైన తర్వాత ఇంటికి పంపడం జరిగింది. సో ఒకరోజు అలా వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒకరికి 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 మౌత్ వర్డ్ లాగా చెప్పుకుంటారు సార్ హెల్ప్ చేశారని. ఊరు వెళ్ళిన తర్వాత అప్పుడు ఒక ఐడియా వచ్చిందండి. అంటే మనిషికి కావాల్సింది విద్య, ఫుడ్, ఎడ్యుకేషన్, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. సో ఈ మూడిట్లలో మన దగ్గర ఉన్నది డెఫినెట్గా హెల్ప్ చేయడం అనేది ఒక బాధ్యత ఒక మనిషికి ఉండాలి అండి. సో దానికి ఏమనుకున్నా నేను, నా చేతిలో విద్య అది ఎడ్యుకే మెడికల్ ఫీల్డ్ ఉంది అంటే వైద్యం. సో మనిషికి ప్రతి మనిషికి వైద్యం కావాలి, డయాగ్నోసిస్ కావాలి.
ఈ డయాగ్నోసిస్ అవసరం ఉంటుంది.
సో అండ్ that to పుట్టి ఇప్పుడు మా ఊరు వాళ్ళందరూ చిన్నప్పుడు నా క్లాస్మేట్స్ వాళ్ళందరూ అనుకుంటారు సార్ మాతో చదువుకున్నాడు శ్రీనివాస్ ఎక్కడో పొజిషన్లో ఉన్నాడు, కానీ what they are getting in return అనేది ఇంపార్టెంట్.
ఒక మంచి పొజిషన్లో
వాళ్ళు చెప్పుకోవడం ఏమి కాకుండా మనం పుట్టిన ఊరికి సొంత గడ్డకి ఒక హెల్ప్ చేయాలనే దృక్పథంతో I have decided that వీళ్ళకి సంథింగ్ ఏదో I should do it, నా చేతిలో ఉంది. అండ్ హెల్ప్ చేయాలంటే మానిటరీ అంటే ఫైనాన్షియల్గా also we should be well equipped ఉండాలి. సో దానికి నాకు అప్పుడు డిసైడ్ చేసుకున్న టూ థౌజండ్ సెవెన్లో నాకు వచ్చిన అంటే ఆ రోజుల్లోనే నేను మల్టీనేషనల్ కంపెనీలో ఒక మంచి పొజిషన్లో ఉండేవాడిని. సో నాకు వచ్చిన శాలరీలో ఒక maximum ten to fifteen percent every month Sunday Sunday అంటే every month fifteen percent spend చేసేవాడిని సోషల్ సర్వీస్.
ఇలాంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్.
ఆ రోజు స్టార్ట్ చేశాను టూ థౌజండ్ సెవెన్లో.
అంటే ఈవెన్ మ్యాగ్నస్ డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టినప్పటి నుంచి కూడా you are in service, social services sir.
ఇది చాలా ముందు నేను సర్వీస్లో అంటే జాబ్ చేస్తున్న టైంలోనే ఇది స్టార్ట్ చేశాను టూ థౌజండ్ సెవెన్లో. మ్యాగ్నెస్ పెట్టడం ఏంటంటే టూ థౌజండ్ వన్ కోవిడ్ తర్వాత పెట్టాను.
Oh okay.
But two thousand సెవెన్లో అట్లా పుట్టిన ఊరికి ఒక హెల్ప్ చేయాలనే దృక్పథంతో హైదరాబాద్లో నా ఫ్రెండ్స్ సర్కిల్ డాక్టర్స్ని తీసుకొని వెళ్ళి ఆ కార్పొరేట్ వైద్యం ఎట్ విలేజ్ లెవెల్ అనేది కాన్సెప్ట్తోని స్టార్ట్ చేశాను వాళ్ళకి.
కాన్సెప్ట్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఈవెన్ కోవిడ్లో కూడా మీరు చాలా సర్వీస్ చేశారని విన్నాము. అంటే కోవిడ్
ఎస్ కోవిడ్లో ఎప్పుడైతే అందరినీ రెస్ట్రిక్ట్ చేశారో, ఎవరు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ ఇంట్లోనే ఉండాలి, అప్పుడు మన గవ గవర్నమెంట్ ఎప్పుడైతే ఆర్డర్స్ పాస్ చేశారో, so I have decide that decided that so medical పర్సన్గా నాకు అన్నీ ఉండి మళ్ళీ ఇంట్లో కూర్చుంటే బాగుండదనే ఉద్దేశంతో I have taken permission from even police departments నుంచి కూడా పర్మిషన్ తీసుకొని నా వెహికల్కి నాకు. So I used to roam alone in the roads అండి. అంటే ఎక్కడైనా వారికి బ్లడ్ అవసరం ఉన్నా, because నేను రెడ్ క్రాస్ కూడా ఒక బ్లడ్ బ్యాంక్ అడ్వైజరీ కమిటీలో ఒక మెంబర్ని.
అవునవును.
సో దానికి బ్లడ్ కావాల్సిన వాళ్ళకి బ్లడ్, క్యాంప్ కావాల్సిన వాళ్ళకి క్యాంప్, ప్లస్ గ్రాసరీస్ చాలామందికి పూర్ వాళ్ళకి ఏ ప్రతిరోజు నెల అదే రోజువారీ కూలీలో ఉంటారు కదండి, వాళ్ళు చేసుకోలేని పరిస్థితి. అప్పుడు వాళ్ళకి గ్రాసరీస్ ఇవ్వడము ప్లస్ ఇవన్నీ చేయడం కూడా నేను చాలా క్యాంపులు పెట్టానండి. చేసి
అంటే ఈ థౌజండ్ హెల్త్ క్యాంప్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ముఖ్య ఉద్దేశం అంటే ఇదే, ఇలా స్టార్ట్ చేశాను టూ థౌజండ్ సెవెన్లో మన ఊరికి ఒక ఇది చేయాలని, అక్కడ వాళ్ళకి మండల్ డిస్టిక్లో వెళ్ళి చేసేవాళ్ళం. అయితే వాళ్ళకి ఏంటంటే ప్రతి ఊర్లో ఉన్న, మా ఊర్లో ఎన్నో ఊర్లు ఉన్నాయి, మన ఎన్నో lakhs of villages are there in Telangana example. So వాళ్ళకి ఏంటంటే ఒక మెరుగైన అంటే ఒక మంచి కన్సల్టెంట్, ఒక మంచి అడ్వైజర్ వాళ్ళ తరపు నుంచి ఒక అతను ఉంటే వాళ్ళకి అన్నీ ఈజీ అయిపోతుంది. ఇప్పుడు సపోజ్ ఊరు నుంచి ఒక డాక్టర్ వచ్చి ఒక పేషెంట్ వచ్చాడు అనుకోండి, ఆయనకి ఎక్కడ వెళ్ళానో తెలియదు. సో మనం ఒక అడ్వైజ్ అంటే ఒక వే చూపిస్తే ఈజీగా ఉంటుంది అది. అదొకటి. అండ్ మెయిన్ ఈ డయాబెటీస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను మూడు ఎన్నుకున్నానండి. ఒకటి డయాబెటీస్, ఒకటి బీపీ, అంటే బీపీ డయాబెటీస్ సేమ్ క్యాంప్లో జరుగుతుంది.
ఓకే.
ప్లస్ అనీమియా ముక్త తెలంగాణ అని నేనే స్టార్ట్ చేశానండి. అంటే అనీమియా ముక్త భారత్ అని ఉంది మన ఇండియన్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్డ్, బట్ నా తరపు నుంచి అనీమియా ముక్త తెలంగాణ అని ఏర్పాటు చేసి ఎవరైతే గర్ల్స్ కానీ ఉమెన్ కానీ even boys also who are in weak H B hemoglobin వాళ్ళకు డయాగ్నోస్టిక్ చేయడము, ప్లస్ వాళ్ళకి నిర్ధారణ నిర్ధారణ అయిన తర్వాత మెడిక్ అంటే ఇవ్వడం చాలా ఈజీ అవుతుంది, మెడిసిన్ ఇవ్వడం.
అవును.
సో కానీ చాలామంది చేయించుకోరు, ఉందిలే అనుకుంటారు బ్లడ్ బాగానే ఉందని, కానీ టెస్ట్ చేసేంతవరకు తెలియదు కదండి. So first thing is diabetes, B P, second one is hemoglobin అంటే అనీమియా ముక్త భారత్.
ఎనీమియా.
ఇలా చేద్దామనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి క్యాంప్.
అంటే ఇప్పుడు మీరు చేసినటువంటి థౌజండ్ హెల్త్ క్యాంప్స్లో మీరు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం మన తెలంగాణ ప్రజలు ఏ సమస్యతో ఎక్కువ బాధపడుతున్నారు అనుకోవాలి? ఎందుకనంటే మీరిచ్చే ఇన్పుట్ని బట్టి మేము చేసే కార్యక్రమాల్లో దాని మీద ఎక్కువ అవగాహనను కనుక పెంచాలన్నది మా ఉద్దేశం. అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాం.
ఎస్ అండి, మూ ముఖ్యంగా మూడు అండి. ఒకటేమో main what I have chosen is diabetes is very important అండి.
మన తెలంగాణలో ఎక్కువ ఉందంటారా?
తెలంగాణనే కాదు మొత్తం ఈవెన్ ఇండియాలో, India is very highly populated country కాబట్టి ప్రతి నలుగురిలో ఒకరిని చెక్ చేస్తే ఒకరికి డయాబెటీస్ కన్ఫర్మ్ ఉంటుందండి. నలుగురికి ఇప్పుడున్న మన నలుగురిలో ఒకరు చేస్తే ఒకరు కన్ఫర్మ్ అవుతారు. సో ఆ విధంగా ఎంతోమంది బాధపడుతున్నారు డయాబెటీస్. సో ఈ డయాబెటీస్కి కరెక్ట్ అంటే కరెక్ట్ టైంలో మనము ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసి, అంటే first every health checkup every year ఎవరైనా మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ చేయించుకుంటే ముందే తెలుస్తుంది.
ముందే తెలుసు, దాన్ని బట్టి ప్రివెన్షన్ అనేది చూడొచ్చు.
దాన్ని బట్టి ప్రివెన్షన్ is very important కాబట్టి నా ఉద్దేశం అండి. అండ్ సెకండ్ వచ్చేసి మీరు ఇప్పుడు అన్న అడిగిన విధంగా చూస్తే ఎనీమిక్ పేషెంట్స్, ఎనీమిక్ కూడా ఇప్పుడు వాళ్ళ దాంట్లో చాలా తక్కువ ఎనీమిక్ ఉంటుందండి. ఎని ఎనీమిక్ వాళ్ళకి మనం ఐడెంటిఫై చేసి ముందే చెప్తే they will be preventive check చేసుకొని వాళ్ళు మెడిసిన్ తీసుకొని డాక్టర్ దగ్గర బాగా అవుతుంటారు. థర్డ్ థింగ్ మీరు అన్నట్టు ఇంకో మెయిన్ ఇది వచ్చేసి ఏంటంటే cervical cancer and paediatric cancer కూడా చాలా అంటే వ్యాప్తి చెందుతుంది. ఈ క్యాన్సర్ అనేది ఏంటంటే ముందే మనము స్టేజ్ వన్ కన్నా ముందే మనం ఒకసారి, అందుకే అంటున్నాను ఎవ్రీ ఇయర్ ఒకసారి హెల్త్ చెకప్స్ అంటే పెద్దవాళ్ళకి ఇంపార్టెంట్, బట్ పిల్లవాళ్ళకి కూడా ఎడ్యుకేషన్ అవేర్నెస్ ద్వారా కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము చేస్తుంటాం. స్కూల్స్లో వెళ్ళి ఇలా ఇలా అంటే చేయాలి, ఇలా శుభ్రంగా ఉండాలి, ప్లస్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా మమ్మీ డాడీకి చెప్పి చూసుకోవాలి. అలా క్యాన్సర్ దీన్ని awareness and health awareness చేసుకుంటూ వెళ్తుంటామండి క్యాంప్లో.
health awareness programs.
సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్
మీరు యాక్చువల్గా ఈ హెల్త్ క్యాంప్స్ ఇవి చేసినప్పుడు అంటే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాకుండా మీరు ఫుడ్ కూడా ఇలాంటి ఫుడ్ తినండి, లేకపోతే ఇలాంటి
చెప్తుంటామండి డెఫినెట్గా. సో మా దగ్గర అంటే ఇప్పుడు రీసెంట్గా మా స్నేహితుడు ఒకటే ఒకరు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ఫుడ్ సోర్స్తోని మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారండి.
ఓకే,
సో జీవీఎస్వి కంపెనీ అని. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ ఫుడ్ సోర్స్ చేసిన ప్రొడక్ట్స్ను కూడా మేము ఏం చేస్తామంటే డయాగ్నోస్టిక్ మా టెస్ట్లకు వచ్చిన తర్వాత ఒకవేళ డెఫిషియన్సీగా ఉన్నారనుకోండి వాళ్ళకి సజెస్ట్ చేస్తుంటాం. So not only giving diagnostic solution, we are giving food solution also, supplement solution also.
prevention is better than cure అనుకుని మీరు
Better than అని వాళ్ళకి సపోజ్ డయాబెటిక్ కానీ ఆ హెల్త్ ప్రాబ్లంలు ఉన్నా కానీ విటమిన్ డి బీ ట్వెల్వ్ ఏవైతే డెఫిషియన్సీ ఉంటాయో దానికి అనుగుణంగా మా దగ్గరనే even we are suggesting the food supplements also.
ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్లు చూసుకుంటే కొన్ని అయితేనేమో అంటే సామాన్యులకు అందుబాటు లేకుండా ఉంటుంది, ఎక్స్పెన్సివ్ ఉంటుంది, లేదంటే డాక్టరు సజెస్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరే వెళ్ళి తీసుకోవాలని అంటాను అని చెప్తూ ఉంటుంది. అంటే కంపారిటివ్, మేము ప్రైస్లు మిమ్మల్ని అడగట్లేదు కానీ బట్ కంపారిటివ్గా మీ మ్యాగ్నస్ డయాగ్స్ డయాగ్నోస్టిక్ సెంటర్కి అంటే ఒక మిడ్ సైజులో ఉన్న వాళ్ళకి ఎంత వేరియేషన్ ఉంటుందండి మీది?
చాలా అండి. యాక్చువల్లీ ఈ రోజుల్లో డయాగ్నోస్టిక్స్ అంటే ముందు భయపడుతున్నారు జనాలు, ఎందుకంటే డాక్టర్ తీసుకునేది five hundred to thousand rupees, but ఇక్కడికి వచ్చేసరికి some thousands more than five thousand కావచ్చు, టెన్ థౌసండ్ కావచ్చు హెల్త్ ప్యాకేజ్.
భయపడతారు చెక్ చేసుకోవడం,
సో దానికి చాలామంది భయపడుతున్నారండి. సో దానికి నేను ఏం చేశానంటే మన మ్యాగ్నస్ డయాగ్నోస్టిక్స్ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొత్తం ఎవరైతే బిలో పోవర్టీ లైన్ ఉన్నారో ఆ కామన్ మ్యాన్కి అఫోర్డబుల్ రేంజ్లో ఉండాలని ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ డైరెక్ట్ పెట్టేశానండి.
కామన్ మ్యాన్ కూడా రీచ్ అవ్వాలి.
ఎవరికి వైట్ కార్డ్ తీసుకొని వచ్చారనుకోండి, వైట్ కార్డ్ తీసుకొని వచ్చిన వాళ్ళు direct they need not to ask anyone, directly they can show in my reception. మా వాళ్ళకి చూపించి కార్డు చూపిస్తే డైరెక్ట్ ఫార్టీ పర్సెంట్.
అంటే మీరు అక్కడ అంటే ఒక ప్రైస్కి బయట మార్కెట్లో ఉన్నదానికి ప్రైస్ తక్కువ ఉందంటున్నారు, మళ్ళీ తక్కువ ఉన్నదానికి కూడా ఫార్టీ పర్సెంట్
ఆల్రెడీ ప్రైస్ తక్కువ ఉంది, మళ్ళీ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టానండి. సో ఎందుకంటే ప్రతి కామన్ మ్యాన్కి రీచ్ కావాలి. డయాగ్నోస్టిక్స్ అంటే భయపడకూడదు జనాలు, అంటే ఒకటి మనిషి భయపడకూడదు అని అయ్యో పోతే దోచుకుంటారు అనే టైప్లో ఉండకూడకుండా వాళ్ళకి కరెక్ట్ సొల్యూషన్ ఇచ్చి ఫుడ్ సప్లిమెంట్స్ కూడా సజెస్ట్ చేసి ప్రైస్ కూడా మెయిన్ ఉద్దేశం ప్రైస్ అండి. ప్రైస్లో ఆల్రెడీ ఇప్పుడు బయట ఉన్న మార్కెట్ కన్నా ఏ క్లాస్ ల్యాబ్స్ మన at par at all good service, good company మిషన్స్తోని multinational మిషన్స్తోని service ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రైస్లో వాళ్ళకన్నా తక్కువ ఉండి మళ్ళీ ఉన్న దాంట్లో forty percent direct discount to the white card.
అంటే మీ మ్యాగ్నిస్ డయాగ్నోస్టిక్స్లో ఏమేమి టెస్టులకి అవైలబిలిటీ ఉంది, అంటే ఎక్విప్మెంట్లు ఎలా ఉంది?
ఇప్పుడు అన్నీ నేను ఇప్పుడు ముఖ్యంగా ఏముంటాయంటే ల్యాబ్ బ్లడ్ టెస్ట్లు చేస్తామండి.
కంప్లీట్ సిబిపి అంతా చేస్తారు.
కంప్లీట్ బ్లడ్ టెస్ట్లు, మాలిక్యులర్ టెస్ట్లు, అండ్ రేడియాలజీలో రేడియాలజీలో X-ray, E C G, ultrasound, M R I and C T scan. ఏంటంటే we have affiliated with some other centers. So అందులో కూడా పేషెంట్స్కి ఎవరైతే వస్తారో మా దగ్గరికి దాంట్లో కూడా సేమ్ డిస్కౌంట్ ఇవ్వబడుతుంది వాళ్ళకి.
వాళ్ళు డైరెక్ట్గా ఆ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే ఒక ప్రైస్ ఉంటుంది, మీ ద్వారా వెళ్తే ఒకలాగా ఉంటుంది.
మా దగ్గరికి వస్తే ఒక ప్రైస్, ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేయడం నా ఎక్కువ ఉద్దేశం అన్నట్టు.
అంటే మీ విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఒకటి, రెండోది మీకున్నటువంటి ఆ సేవా దృక్పథం వల్ల ఈ డెసిషన్ తీసుకుని ఇలా చేస్తాం.
ఎస్ ఎస్ మనకున్న కాంటాక్ట్స్తోని అలా హెల్ప్ తీసుకొని వీళ్ళకి సాయం చేయడం
ఓకే, సో మా prime9 కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కామన్ మ్యాన్కి ఈ హెల్త్ అవేర్నెస్ని క్రియేట్ చేయాలన్నది ఒకటి, ఒక కామన్ మ్యాన్కి కూడా సపోర్ట్. ఇందాక మీరు చెప్పినట్టు ముఖ్యంగా విద్య, వైద్యం, ఆహారం ఈ మూడు మేజర్గా ఉన్నాయి.
Major important.
మా prime nine health లో కూడా ఫుడ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ, అంటే మేము రీసెంట్గా ఫసాయి వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ చేసి ఎటువంటి ఫుడ్ కల్తీని ఎలా చెక్ చేసుకోవాలనే దాని మీద కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అట్లాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి కొంతమంది డాక్టర్స్ని తీసుకొచ్చి సో కామన్ మ్యాన్కి అర్థమయ్యే లాంగ్వేజ్లో, సైంటిఫిక్ లాంగ్వేజ్ కాకుండా కామన్ మ్యాన్కి అర్థమయ్యే లాంగ్వేజ్లో సో సైంటిఫికల్ ఎవిడెన్స్తో ఫుడ్ని సజెస్ట్ చేస్తూ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా సంతోషం అండి. అంటే మీ నెక్స్ట్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయండి? మీ మ్యాగ్నెటిక్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇవాళ ఒక థౌజండ్ క్యాంప్స్ పెట్టడం వల్ల కానివ్వండి, మీకున్న నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ అవనివ్వండి, ట్వంటీ థర్టీకి మీ విజన్ ఏంటి?
విజన్ ఏంటంటే సార్, ముఖ్యంగా ఈ రోజుల్లో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో పేషెన్స్ పోతుంది అందరికీ. ఇప్పుడు అట్ అంటే అక్రాస్ the table అన్నీ వచ్చేయాలి మనకి.
వచ్చారు
And we నా we need not to walk some steps also. అలా వస్తే బాగుండు అనేది మనిషి కోరుకుంటాడు. అంటే ఎంత కంఫర్టబుల్ లెవెల్ పోయినా ఇంకా కంఫర్టబుల్ కావాలని అనుకుంటాడు కూర్చున్న దగ్గర. సో వైద్యంలో కూడా ఇప్పుడు మన డయాగ్నోస్టిక్స్లో కూడా we have decided, ముఖ్యంగా మ్యాగ్నెస్ డయాగ్నోస్టిక్స్ నుంచి క్యాంప్స్ చేస్తున్న అనుభవంతో జనాలకి ఏంటంటే ఎట్ వాళ్ళ ఇంటి దగ్గరనే ప్రతి blood test, x-ray, E C G, అండ్ ఇవన్నీ కావాల్సిన ఈవెన్ అల్ట్రాసౌండ్ అన్నీ వాళ్ళ డోర్ దగ్గరనే చేసి అక్కడే విత్ ఇన్ మినిట్స్లో రిజల్ట్ ఇచ్చి వాళ్ళకి అక్కడే సొల్యూషన్ ఇవ్వాలనేది మా ప్లాన్ అండి.
అంటే ఇప్పుడు మీరు డయాగ్నోస్టిక్స్ ఆన్ వీల్సా?
Yes, diagnostics on wheel at the door step,
On wheel at doors. Very nice, very nice.
అది మా ముఖ్య ఉద్దేశం.
యాక్చువల్గా ఫారిన్లో ఉంది, బట్ ఇండియాలో అంత ఇదిగా లేదు.
అది మేము చేస్తున్నాం. టూ థౌజండ్ థర్టీ మీరు అన్నట్టు దాని వరకు. సో ఎవ్రీ హోమ్ నుంచి he can order us and immediately order ఇవ్వగానే Magnus Diagnostics person will go there, he will test it and within a minutes he will give the అక్కడే ఇచ్చేస్తారు.
అక్కడే
Any or radiology or blood test or anything. And T Y T main important అండి డయాగ్నోస్టిక్స్లో. టీవైటీ అంటే టర్న్ అరౌండ్ టైం అనేది ఉంటుంది.
ఓకే, అవును.
ఇప్పుడు మీరు వచ్చి ల్యాబ్లో బ్లడ్ ఇవ్వగానే మీకు ఎంత తొందరగా మేము రిజల్ట్ ఇస్తామో దాన్ని టీవైటీ అంటాం, టర్న్ అరౌండ్ టైం. సో మా నుంచి ఇప్పుడైతే మేము టూ అవర్స్ మెయింటైన్ చేస్తున్నామండి ఎవరికైనా వచ్చినా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇస్తే ఇంకా ఫాస్ట్గా ఇచ్చి అక్కడే ఈవెన్ బెడ్ లెవెల్ని అందరు అనుకుంటారు ఈసీజీ అల్ట్రాసౌండ్ బెడ్ దగ్గర కాదేమో ఎక్స్రే అని, కానీ అలాంటి కాదండి. ఇప్పుడు పరికరాలు వచ్చాయి, లేటెస్ట్ డెవలప్మెంట్ టెక్నాలజీ వచ్చింది. బెడ్ దగ్గరికి వెళ్ళి ఎవ్రీథింగ్ అక్కడే చేసి అక్కడే ఇచ్చి సాటిస్ఫై చేసి solution also will give it. What are the require special specialities required, A specialist కావాలి అండ్ ఏ ఫుడ్ సప్లిమెంట్స్ కావాలి అక్కడే సజెస్ట్ చేస్తామండి. సో దానికి ఆ విధంగా we are equi equipping.
మీరు లేటెస్ట్గా నేను ఎక్కడో న్యూస్ పేపర్లో చూశాను, లేటెస్ట్గా మన సుమన్ గారి చేతుల మీద ఒకేదో
Water water introduce చేసామండి. ఇది కూడా ఏంటంటే ఎలాగో నేను ఫ్రీ క్యాంప్స్ పెడుతున్నాను. ఫ్రీ క్యాంప్స్ పెట్టినప్పుడు అక్కడక్కడ ఫుడ్ క్యాంప్స్ అంటే ఫుడ్ కూడా మేము సప్లిమెంట్స్ ఇస్తు అంటే బ్రేక్ఫాస్ట్ ఇస్తుంటాం. బ్రేక్ఫాస్ట్ ఇచ్చినప్పుడు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి వాటర్ ఇంపార్టెంట్. ఈ మధ్యలో ట్రెండ్ ఏంటంటే కొంచెం చిన్న బాటిల్స్ ఇస్తారు, లేకపోతే ప్యాకెట్స్ ఇస్తుంటారు, అక్కడక్కడ చూస్తుంటాను. సో ఈ మనం డయాగ్నోస్టిక్ నుంచి ఒక మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి water quality should be also very good అనేది మా ఫ్రెండ్ ఒకతను జీవీఎస్ జీవీఎస్కే వాళ్ళు తయారు చేసిన హెచ్ టూ ఓ వాటర్ నేను నా పేరు మీద మా తీసుకొని లాంచ్ చేసుకొని సుమన్ గారితో లాంచ్ చేయించి దాన్ని మార్కెట్ అంటే even the people who want in a bulk quantity I'm giving to them, but but daily routine ఉన్న క్యాంప్స్ వాళ్ళకి ఫ్రీ సల్ ఫ్రీ వాటర్ ఇస్తున్నాను అంటే
So that is a nutritional water
supplement లాగా is H two O ఎక్కువ ఉంటుంది. అంటే pure why we calling pure H two O అంటే ఆల్కలిక్ ఆల్కలైన్ వాటర్ అండి, అండ్ పిహెచ్ కూడా బాగుంటుంది. సో డిఫరెన్స్ డెఫ్ డెఫినెట్గా తాగిన వాళ్ళు చెప్పేస్తారు మాకు. సో దాన్ని ముఖ్య ఉద్దేశం పెట్టుకొని చేస్తున్నామండి,
ఈవెన్ ఫ్యూచర్లో మీరు లైక్ న్యూట్రాస్యూటికల్స్, న్యూట్రిషనల్ ప్రోడక్ట్స్ మీద కూడా మీరు
చేస్తున్నాం. న్యూట్రిషనల్ ప్రొడక్ట్స్ కూడా వాళ్ళతో హెల్ప్ తీసుకొని we are introducing diabetes, we are introducing మంచి డ్రింక్ అండి, ఎనర్జీ డ్రింక్, ఇలా ఇలా వాళ్ళ దగ్గర చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. One by one one by one we are advising to the patients to have it and result వచ్చిన తర్వాతనే మళ్ళీ వచ్చి మళ్ళీ చెక్ చేసుకొని you continue అని చెప్తారు.
<laughs> Okay, thank you so much అండి. యాక్చువల్గా మేము చేసే కార్యక్రమాల్లో ఆ, ఇలాంటి వైద్య సేవ రంగంలో ఆ, ఉన్నటువంటి ప్రముఖుల్ని, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలని గుర్తించి వాళ్ళని సత్కరించుకోవటం అనేటటువంటి కూడా మాకెంతో అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాగే ఒక చిన్న సత్కారంతో మీరు చేసిన సేవా కార్యక్రమాలని గుర్తించాలన్నదే మా prime nine health ముఖ్య ఉద్దేశం. Thank you sun
Thank you very much Kishore గారు. Thanks అండి ప్రైమ్ న్యూస్ ప్రైమ్ న్యూస్కి ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరికీ మా మ్యాగ్నెస్ డయాగ్నోస్టిక్స్ గురించి చెప్పినందుకు, తెలియజేస తెలియజేయడానికి మెనీ మెనీ thanks అండి, ధన్యవాదాలు అండి.
మీరు మరిన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు చేయాలని, సో అట్లాగే మా prime nine health మీకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తుందని మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. చాలా సంతోషం.
Thank thank you.